ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్లోని బిజియెస్ట్ సెంటర్లో ఒకటైన కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బస్టాప్ సమీపంలోని పద్మావతి ప్లాజాలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు, వ్యాపారులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. KPHB బస్టాండ్ వద్ద ఉన్న పద్మావతి ప్లాజా గ్రౌండ్ ఫ్లోర్లోని శ్రీ సాయి కమ్యూనికేషన్స్ మొబైల్ షాప్లో ఈ ప్రమాదం జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు ఒక్కసారిగా చెలరేగినట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో షాప్లో ఉన్న అత్యంత విలువైన స్మార్ట్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ సామగ్రి పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. ఆస్తి నష్టం భారీగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. మంటలు గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజన్లు మంటలను అదుపులోకి తెచ్చాయి. మంటలు భారీగా ఎగిసిపడడంతో పక్కనే ఉన్న ఇతర షాపుల నిర్వాహకులు ప్రాణభయంతో పరుగులు తీశారు. ప్రస్తుతం మంటలు ఆగిపోయినప్పటికీ ఇతర షాపులకు ఏమైనా ప్రమాదం జరిగిందా అనే కోణంలో యజమానులు తనిఖీలు చేపట్టారు. కేపీహెచ్బీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
వెనక్కి రా, వెనక్కి రా. వెనక్కి రా, వెనక్కి రా. మారో మారో అన్నా. బాయ్ బాయ్ బడే బాయ్ బడే. ఈ పక్క చెక్ చేయమనన్నా. అన్న కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. మారో మారో అన్న వెనక్కి వచ్చాను, వేడి కొడుతుంది, వెనక్కి రండి, వెనక్కి రండి. మారో మారో బాయ్.
కిందనా? ఉంటుంది ఉంటుంది.
ఏంది ఎవరిది ఇది?
మన ఇంకోళ్ళు మొబైల్ పక్క జరు, పక్క జరు, కొంచెం పక్క జరు.
అయ్యో అన్న జరగను వాళ్ళ కట్టము.
లోపల ఏమంటుకుందో ఏమంటుకుందో లోపల ఉందా?
ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారం పని చేసి పెట్టండి. అది ఒకటి.
ఇది లోపల.